లాంగ్ టర్మ్ గోల్ కావచ్చు. షార్ట్ టర్మ్ గోల్స్ అంటే దగ్గరలో అందుబాటులో ఏదైతే విత్ ఇన్ డేస్, వీక్స్లో మీరు కావాలనుకునే మీ డ్రీమ్ అది. లాంగ్ టర్మ్ గోల్స్ అంటే నిదానంగా జరుగుతాయి అవి. అలాంటివి రెండు కలిపి పేపర్లో గ్రీన్ పెన్తో రాసి ఫోల్డ్ చేసి ఆ ఒక గ్రీన్ దారం తీసుకొని మూడు చుట్లు చుట్టండి. మూడు చుట్లు చుట్టిన తర్వాత ఆ దారాన్ని ఇంకొకటి దారం తీసుకొని నాట్స్ నాట్స్ వేస్తాం కదా, ఇట్లా సెవెన్ నాట్స్ వేసి అదే పేపర్కి కట్టండి. కట్టి వినాయకుడి దగ్గర పెట్టి ఈ ఐదు రోజులు పూజ చేసుకోండి. మనస్ఫూర్తిగా ఆ డ్రీమ్ ఏదైతే ఉందో దాన్ని విజువలైజ్ చేయండి. ఆల్రెడీ అది ప్రజెంట్ టెన్స్ లో జరిగినట్లు చాలా హ్యాపీ ఫీలింగ్ తో మీరు అది పొందిన తర్వాత ఎంత హ్యాపీగా ఉంటారో ఆ హ్యాపీనెస్ ఇప్పుడే మీకు వచ్చినట్లు విజువలైజ్ చేసి వినాయకుని దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోండి. తప్పకుండా మీరు అట్రాక్ట్ చేస్తారు. And thank you. ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే నెక్స్ట్ మనం ఈ వీడియో గురించి మాట్లాడదాము. రీజన్, నేను ఒక వెబినార్ కండక్ట్ చేయబోతున్నాను. రీసెంట్గా నేను ఒక ఇంటర్నేషనల్ కోచ్ దగ్గర సర్టిఫి సర్టిఫికేషన్ కంప్లీట్ చేశాను. అండ్ బై the by, నా ఇంట్రడక్షన్ ఇప్పటి వరకు చెప్పలేదు. చూసి రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు. This is Kalpana Duddikunta, certified Ho'oponopono plus E F T healer and money manifestation coach. నేను రీసెంట్గా సర్టిఫికేషన్ కోచ్ ఒక కోచ్ దగ్గర, ఇంటర్నేషనల్ కోచ్ దగ్గర సర్టిఫికేషన్ కోర్సు కంప్లీట్ చేశాను. హీలింగ్ అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్. మనకు తెలియకుండానే మన ఇన్నర్ చైల్డ్ నుంచి మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా నెగిటివిటీ అనేది సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయి ఉంటుంది. Ninety five percent sub conscious మైండే.